ముందుకు లాగు.
మన తండ్రి అయిన దేవుండియు ప్రభువైన యేసుక్రీస్తు నుండి మీకు అందరికీ కృపయు సమాధానం కలుగునుగాక. ఆమేన్. అందరూ కూడా బాగున్నారు కదండి? మీరందరూ కూడా బాగుంటారని, బాగుండాలని ప్రభు పేట నేను ఎంతగానో ఆశిస్తా ఉన్నాను. మరి దినాన్ని ఈ రీతిగా మరొకసారి ప్రభు యొక్క వాక్యాన్ని పట్టుకుని మీ దగ్గరకు మీ గురువు రావటానికి ప్రభువుని చూపిన గొప్ప కృపను బట్టి ప్రభువుని ఎంతగానో స్తుతిస్తా ఉన్నాను. మరి మీరు అందరూ కూడా మీ యొక్క పనులు ముగించుకుని ఈ యొక్క వాక్యం అని ఈ యొక్క రొట్టె దగ్గర రావాల్సిందిగా ప్రేమపూర్వకవంటి ఆహ్వానం పలుకుతూ ఉన్నాను. అయితే ఈ దినానికి మన యొక్క ప్రసంగ అంశంలోకి వెళ్తే మనందరూ కూడా క్రీస్తు కన్యకు జన్మించడానికి గల పద్నాలుగు కారణాల్లో ఈ దినాన్ని మనము నేర్చుకున్న భాగం ఏంటంటే, మీ యొక్క పనులు ముగించుకుని మరి దేవుని యొక్క మాటలు వినడానికి, ప్రభుతో సహవాసంలో రావటానికి కూడా దేవుడు మీ అందరికీ అటు కృపను గ్రహించాలని దేవుని సేవకుడిగా నిస్సందేశంగా మీకు అందరికీ కూడా వాక్యాన్ని తెలియపరుస్తూ ఉన్నాను. హల్లెలూయా. అయితే క్షమించండి, ఈ దినానికి కన్యకు యేసు ప్రభువారు జన్మించడానికి గల పద్నాలుగు కారణాల్లో పదకొండవ కారణం ఏంటంటే తండ్రి మహిమ పరచబడుకంట. ఏంటండి? తండ్రి అయిన దేవుడు మహిమ పరచబడుటకు. ఈ మాటను మన పరిశుద్ధ గ్రంథాల్లో పరిశుద్ధ గ్రంథాల్లో చూస్తే ఇక్కడ యోహాను సువార్త యోహాను సువార్తలో పదమూడవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనం పరిశుద్ధ గ్రంథాల్లో ఈ విధంగా ఉంది. యోహాను సువార్త పదమూడవ అధ్యాయం ముప్పై ఒకటవ వచనం చూడండి ఏముందో. వాడు వెళ్ళిన తరువాత యేసు ఇట్లనెను, ఇప్పుడు మనుష్య కుమారుడు మహిమపరచబడుచున్నాడు, దేవుడును ఆయనందు మహిమపరచబడుచున్నాడు. చిన్న ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించి మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలు కలుగునుగాక. ఈ రాత్రిగా సమయంలో అల్పుడును అయోగ్యుడును నేను నీ పక్షంగా నిలబడుతుండగా మీరు నన్ను సిలువు చోటన మరుగుపరిచారు, పరచండి, ఏడంత అభిషేకించి నన్ను కొబ్బరిగా వాడుకు నా నోటికి నోరండి, నాతోనూ మీ అందరితో కూడా మాట్లాడమని ఈ రాత్రి ఈ చిన్న ప్రతిభ దయచేయమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మరి ఈ దినాన్ని మరొకసారి ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరినీ వాక్యంలోనికి ఆహ్వానిస్తున్నాను. అయితే ఈ దినము మన యొక్క అంశం ఏమిటంటే, క్రీస్తు కన్యకు జన్మించడానికి గల పద్నాలుగు కారణాల్లో పన్నెండవ కారణం ఏంటంటే తండ్రి అయిన దేవుడు మహిమపరచబడాలి. ఈ మాట యోహాను సువార్త పదమూడవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనం చూస్తే ఈ విధంగా ఉంది. వాడు వెళ్ళిన తరువాత యేసు ఇట్లనెను, ఇప్పుడు మనుష్య కుమారుడు మహిమపరచబడుచున్నాడు, దేవుడు ఆయనందు మహిమపరచబడుచున్నాడు. పరిశుద్ధాత్ముడు ఈ యొక్క వాక్యంలో నుండి మనతో మాట్లాడగాక. హల్లెలూయా. అయితే ఈ దినాన్ని మనము విషయాన్ని తెలుసుకుంటున్నాం. ఎందుకంటే మరి మీకు అందరికీ క్రిస్మస్ మాసంలో ఉన్నాం. ఇంకా మనము రెండు మూడు రోజుల్లో మరొక నూతన దయా కిరీటంలోకి వెళ్ళబోతున్నాం, నూతన సంవత్సరంలో మనం వెళ్ళబోతూ ఉన్నాం. కనుక దేవుడు ఈ దినాన్ని మనకు అనుగ్రహించాడు. ఈ దినాన్ని చూడండి వారు, ఈ దినాన్ని ప్రవేశించిన వారు అనేక మంది ఉంటూ ఉన్నారు. కానీ మనల్ని అయితే దేవుడు తన ఉచితమైన కృప ద్వారా మనల్ని నడిపిస్తూ ఉన్నాడని దేవుని సేవకుడిగా మీకు తెలియపరుస్తూ ఉన్నాను. అయితే ఏంటి మనం నేర్చుకోవాల్సిన విషయము అని ఇక్కడ మనం చూస్తే, ఇతండి తండ్రి అన్నాడు, వాడు బయటికి వెళ్ళిన తర్వాత యేసు ఈ విధంగా మాట్లాడున్నాడు, ఇప్పుడు మానవ పుత్రునికి మహిమ చేరుతుంది, ఆయన మూలంగా దేవునికి కూడా మహిమ చేరుతుంది అన్నాడు. ఒకటి, మానవుడిగా ఈ లోకానికి వచ్చిన యేసుకు మహిమ వస్తుంది, ఆయన పంపించిన తండ్రి కూడా మహిమపరచబడుతున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇది ఎప్పుడు జరుగుతుందండి? అసలు ఇది క్రిస్మస్ లో ఉందా, ఇది జరుగుతుందా అని మనం ఊహించుకున్నట్లయితే ఒక విషయం మీతో మాట్లాడక ఇష్టపడుతూ ఉన్నాను. యేసు ప్రభువారు సర్వ మానవ పాపాల కొరకు విడిచిపెట్టకూడని భాగ్యాన్ని విడిచిపెట్టి ఈ భూమి మీదకి ఎందుకు వచ్చాడయ్యా ఆయనను మనం తెలుసుకుంటే దేవుడు నామం మహిమపరచబడాలి. అదేవిధంగా దేవుడు అయిన యేసు ప్రభువారు మహిమపరచబడాలి. ఈ రెండు జరగాలంటే ఒకటి, కన్యకు యేసు ప్రభు జన్మించాలి. తర్వాత ఆయన యొక్క మరణము ద్వారా మానవ పాపాలన్నీ రక్షించబడుతున్నట్లయితే తండ్రి అయిన దేవుడు కూడా మహిమపరచబడుతూ ఉంటాడు. మరి ఈ విషయాల్లో మనం ఖచ్చితంగా నేర్చుకుని దేవుని కొరకు సాక్షులుగా మనం ఉంటున్నట్లయితే, దేవుని కొరకు మనందరం కూడా నిలబడుతున్నట్లయితే దేవుడు మనల్ని బహుగా బహుగా ఆశీర్వదిస్తాడు. ముప్పై రెండవ వచనం చూడండి, అక్కడ ఏముంటుందంటే, దేవుడు ఆయన యందు మహిమపరచబడిన యెడల దేవుడు తన యందు ఆయన మహిమపరచబడును, వెంటనే ఆయనను మహిమపరచును అన్నాడు. దేవునికి స్తోత్రం. మరి ఈరోజు మానవ పుత్రుడైన యేసు ప్రభువారు, ఈయన ఎవరు అసలు వాస్తవం అంటే మానవ పుత్రుడు. ఈ మాట మనం ఎలా తెలియగలుగుతుంది అని మనం చూస్తే మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయంలో అక్కడ ఇరవై వచనం చూడండి ఏముంటుందో. అందుకేసు నక్కలకు బొరియలను ఆకాశ పక్షులకు నివాసం కలవు గాని మనుష్య కుమారునికి, అంటే మనుష్య కుమారుడు అంటే ఎవరు? మానవుడు కదా యేసు ప్రభువారు. ఒకటి, ఈ రెండు తత్వాలు రెండు మనసులు కలిగిన వారు ఎవరున్నారంటే భూమి మీద యేసు ప్రభువారు. ఒకటి దైవత్వము, రెండు మానత్వం. మనిషి కుమారునికి తలవాల్చు కూడా కానీ స్థలం లేదని అతనితో చెప్పాడు. అంటే ఎవరు మనిషి కుమారుడు? యేసు ప్రభువారు. ఒకటి, ఆయన మానవుడైతే ఆయనకి రావాల్సిన మహిమ మనం ఇవ్వాలి. రెండు, ఆయన దేవుడైతే తండ్రి అయిన దేవుడు కుమారుడు ఎందో మహిమపరచబడాలి. ఈ రెండు విషయాల్లో కూడా మనందరం కూడా నమ్మకంగా ఉన్నట్లయితే ఆయన కార్యాలు మన పట్ల జరుగుతాయి. దేవునికి స్తోత్రం. యేసు ప్రభు శిలువపై ఘోరమైన మరణాన్ని పొందవలసిన గడియ ఆసన్నమైంది. ఆయన ఆయన పుట్టినప్పుడే అలా చేసేందుకు ఆయన తెలుసు కదా. ఆయన పుట్టుకెందుకు తెలుసా? పాపులమైన మనల్ని ఏదెను తోటలో తెగిపోయిన ఈ యొక్క పవిత్రమైన బంధాన్ని, పాడైపోయిన ఈ లోక బంధాన్ని తీసుకెళ్ళి తండ్రితో ఐక్యపరచడం కొరకే యేసు ప్రభువారు మరి విడిచిపెట్టకూడని భాగ్యాన్ని విడిచిపెట్టి భూమి మీదకు వచ్చినట్టుగా మనందరం కూడా చూస్తూ ఉన్నాం. కనుక దీనిని బట్టైనా ప్రభు చెంతకు మనం రాగలిగితే, ప్రభు పక్షాన మనం నిలబడగలిగితే దేవుడు మనల్ని బహుగా దీవించి ఆశీర్వదిస్తాడని దేవుని యొక్క సేవకుడిగా నిస్సందేశంగా మీకు అందరికీ నా మాట అందిస్తా ఉన్నాను. మరి యేసు ప్రభు వారు ఎవరైనా మమ్మల్ని అడిగితే ఎందుకయ్యా కన్యకు జన్మించడానికి కారణాలు అని మనం చూస్తున్నట్లయితే ఒకటి ఒక కారణం, పద్నాలుగు కారణాలు చెప్పాను కదా, అందులో పన్నెండవ కారణం ఏంటయ్యా అంటే యేసు ప్రభు వారు ఖచ్చితంగా కన్యకు జన్మిస్తేనే ఆయన మానవుడు, దైవపుత్రుడు, ఈ రెండు కలిసి ఒక వ్యక్తిలో జరగాలంటే ఖచ్చితంగా వాటిని మనము స్వీకరించగలగాలి. ఇంకా చూడండి ఎక్కడే ఉంటుందంటే ఆయన మరణం పొందడానికి ఆ శిలువ బాధను బయట పెట్టబోచున్నాడు. దేవుని పట్ల, మనుషుల పట్ల ఆయన ప్రియ అంటే అమరమైన ప్రేమ. ఎంత విలువైన ప్రేమ అండి! అంత ప్రేమను అంత ప్రేమను ఆయన అనుకువ ఆయన పవిత్ర శ్రేష్టమైన జీవితంలో మనకి కనిపిస్తూ ఉంది కదా. మరి అంత ఇలువైన ప్రేమ, అంత ఇలువైన మాదిరి యేసు ప్రభువారు సర్వ మానవ పాపాల కొరకు ఆయన రక్తాన్ని కారుస్తూ ఉంటే యేసు బాలుడిగా జన్మించాడని బెత్లెహేమును చూచో, లేదా పశువుల పాకను చూచో, పశువుల తోటను చూచో, లేదా క్రిస్మస్ దినాల్లో నాటకంలో దేవతలను చూచో, ఒక బొమ్మను చూచో యేసు ప్రభు అలా ఉన్నాడని ఊహించడం కాదు. యేసు ప్రభు అలా జన్మించడానికి కారణం ఏంటంటే నీవు నేను రక్షించబడాలని, నీ హృదయంలో నా హృదయంలో యేసు జన్మించాలని కోరుతూ ఉన్నాడు. ఈ యొక్క కోరిక యేసు ప్రభువారికి తండ్రికి కలిగిన ఏకైక మార్గంలో ఇది ఒక మార్గం. హల్లెలూయా. అందుకే మనందరం కలిసి దేవుణ్ణి ఆరాధించడంలో, దేవుని స్తుతించడంలో మనం నిమగ్నముగా ఉంటే దేవుడు మనల్ని ఆయన కృప ద్వారా బలపరిచి, ఆయన కృప ద్వారా నడిపించి ముందుకి నడిపిస్తాడని దేవుని యొక్క సేవకుడిగా నిస్సందేహంగా మీకు వాక్యాన్ని ప్రకటిస్తున్నాను. కనుక రాత్రి ఈ మాటలు ఉంటున్న మన జీవితాల్లో, మన బ్రతుకుల్లో కూడా యేసు ప్రభువారు కన్యకు ఎందుకు జన్మించారు అని మనం గనక మనకు మనమే ప్రశ్న వేసుకుంటే రాయబడిన మాటల్లో అమూల్యమైన మాట మనం చూస్తున్నాం. ఏంటంటే ఆయన జన్మించండి మనల్ని అందరిని రక్షించిన కొరకని పరిశుద్ధ గ్రంథం మనం చూస్తున్నాం. అదే పద్నాలుగవ అధ్యాయము పదమూడు వచనం చూడండి. పద్నాలుగవ అధ్యాయం పదమూడు వచనం చూస్తే, మీరు నా నామమున దేని అడుగుతారో అది తండ్రి కుమారుని యందు మహిమపరచదని చేతునన్నాడు. తండ్రి కుమారుని యందు మహిమపరచుటకే దాని చేతునన్నాడు. అదే పదిహేడవ అధ్యాయము నాలుగవ వచనం మనం చూస్తున్నట్లయితే, అదే యోహాను సువార్త పదిహేడవ అధ్యాయము నాలుగవ వచనం చూడండి ఏముంటుందో, చేయుటకు నువ్వు నాకు ఇచ్చిన పని నేను సంపూర్ణంగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరిచి. దేవునికి స్తోత్రం. ఎవరు మహిమపరిచారండి? కుమారుడికి ఇచ్చిన పనిని కుమారుడు ఆ యొక్క బాధ్యతను నెరవేర్చి తండ్రికి మహిమ తెచ్చుకున్నాడు, మహిమకరంగా జీవించగలిగాడు.
దేవుని బిడ్డలారా, ఈ యొక్క వాక్యం ఉంటున్న దైవ కుటుంబాలారా, మీకందరికీ కూడా ప్రేమపూర్వకంగా ఈ క్రిస్మస్ దినాల్లో యెరూషలేముల నుండి యేసు ప్రభువారు జన్మించిన స్థలం మొదలుకొని ఆయన చేసిన అద్భుత స్థలం వరకు, ఆయన శిలువ మరణం పొంది పునరుద్ధానుడైన స్థలం వరకు కూడా చూచి విశ్వసించి మీకందరికి రుడిగా వాక్యాన్ని ప్రకటిస్తున్నాను. ఇంతకంటే గొప్ప సాక్ష్యం ఏది ఉండదు. సజీవ సాక్షిగా చెప్తున్నాను. ఎక్కడ జన్మించారో, ఏ స్థానం భూమి దిగొచ్చిందో, ఆయన యేసు యొక్క సమాధిలో పాతి పెట్టగలిగారో, ఎక్కడ కుర్రాలతో కొట్టారో, ఎక్కడ సిలువ మార్గం నడిచారో, ఎక్కడ పునరుద్ధరుడై మళ్ళా తిరిగి లేచాడో, వాటన్నిటిని అణు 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 అణువు కూడా చూచి యూట్యూబ్లో అప్లోడ్ చేసి మీకు అందరికి సువార్త ప్రకటించే గొప్ప భాగ్యము దేవుడు నాకు అనుగ్రహించాడు. ఇది కేవలము అల్పుడును అయోగ్యుడు నాకు ప్రత్యేకంగా దేవుడు అనుగ్రహించాడు. మీకు అందరూ అనుగ్రహించలేదంటే మీ ఇష్యూ మీది. నేనైతే ఏ యోగ్యత లేనంటే నన్ను Israel దేశంలో తన పనిముట్టుగా, తన పాత్రగా వాడుకోవడానికి, ఒక సాక్షిగా నిలబెట్టుకోవడానికి దేవుడు నన్ను వాడుకున్నాడు. కనుక రాత్రి ఈ మాటలు ఉంటే మనందరము కూడా అట్టి రీతిగా మీరందరూ కూడా దేవుణ్ణి ఈ క్రిస్మస్ దినంలోనే కాదు, ప్రతి క్షణము కూడా యేసు ప్రభువారు యూదయ బెత్లెహేములో జన్మించడని మనం పాటలు పాడుకుంటాం, ఎంతో సంబరాలు చేసుకుంటాం. కానీ అంతకంటే గొప్ప సంబరం ఏంటో తెలుసా? అంతకంటే గొప్ప ఆశీర్వాదం తెలుసా? యేసు ప్రభు మన హృదయంలో జన్మిస్తే దానికంటే ఇలువైన మరొక సంబరం ఉండదని దేవుని యొక్క సేవకుడిగా నిస్సందేశంగా మీకు తెలియపరుస్తా ఉన్నాను. అందుకనంట ఒక పాప అంట భూమి మీద రక్షించబడితేనంట వేలాది దూతలంట పరలోకంలో ఏం చేస్తాయండి? ఆనందించగలుగుతాయండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి ఒక్క పాపి రక్షించబడితే ఆనందం వస్తే, మరి మన వాక్యం అంటున్న మన సబ్స్క్రైబర్లు కానీ, ఇండియాలో ఉన్న సువార్త సువార్త సభలో ఉన్న బిడ్డలు కానీ, ప్రపంచంలో బిడ్డలందరూ కూడా ఆయన మాటలు విని మనం అందరూ కూడా రక్షించబడితే ఇంకా దేవుడికి ఎంత ఆనందం అండి. అంటే ఆనందము, అంటే ఆశీర్వాదము, అంటే దీవెన ఈ రాత్రి యొక్క వాక్యం ఉన్న బిడ్డలకును వీక్షిస్తున్న మీ అందరికీ అంటే కృపా సమాధానంతో దేవుడు నింపాలని నా యొక్క మాటలు తెలియపరుస్తూ నాకు మాటలు ముగిస్తున్నాను. దేవుడి మాటల్ని మన వినుకుడలో దీవించి భద్రపరచును గాక. ఆమేన్. మీ కొరకు చిన్న ప్రార్థన చేస్తాను. మీరు కూడా ఈ యొక్క మాటలు విన్న మీరందరూ కూడా ఈ ప్రార్థనలో యేసయ్యా, ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మనందరినీ మీరు కాచి కాపాడారు. ఇరవై ఏడు సంవత్సరంలో నూతనంగా ప్రవేశపెట్టబోతున్న మమ్మల్ని మీరు ఎందుకు జన్మించారో మీరు స్పష్టంగా మాట్లాడారని దేవుని కొరకు చిన్న మన మన హృదయాల కొరకు దేవుని దగ్గర చిన్న మనం చేసుకుందాం ప్రార్థన.
మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించి మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నానయ్యా. అల్పుడును అయోగ్యుడును నేను ప్రభా, నీ పక్షంగా నిలబడినప్పుడు నన్ను ఒక బూరగా వాడుకుని నా నోటికి మీరు అందించిన ఈ పవిత్రమైన మాటలు బట్టి స్తోత్రాలు తండ్రి. పరిశుద్ధాత్ముడా, మీరు మా పట్ల సంచరిస్తున్నారు, మీరు మా మధ్య నుండి నడిపిస్తున్నందుకు స్తోత్రాలు తండ్రి. ఈ రాత్రి ఎవరైతే ఈ మాటలు విన్న బిడ్డలు ఉన్నారో ప్రభా, వారిని ఒకసారి మీరు జ్ఞాపం చేసుకుని వారి జీవితాల్లో, వారి కుటుంబాల్లో, వారి సంఘాల్లో, వారి దేశంలో ప్రభా మీ యొక్క శాంతిని సమాధానం కూడా ప్రార్థిస్తున్నాను. మా కుటుంబాల్లో, మా సంఘాల్లో, మా గ్రామాల్లో, మా దేశాల్లో ఎంతో మంది నైనా విగ్రహాదికులు, మాంత్రికులు, వ్యభిచారికులు, నరహంతకులు, తిరిగిపోతులు, త్రాగుపోతులు అనేక వేల మంది ఉంటుండగా యేసు నామములో ప్రతి ఒక్క బిడ్డకు ప్రభు మారు మనసు రక్షణ మమ్మల్ని దాయించండి. మా భారతదేశాన్ని క్రైస్తవ దేశంగా మార్చండి. తను తలకిందులు చేయగలిగే గొప్ప యవనస్తులను మీరు లేవనెత్తండి ప్రభా. అలాగే తండ్రి, పరిపాలిస్తున్న నాయకులు, అధికారులు నేను ప్రభా మోడీ గారిని బట్టి, చంద్రబాబు నాయుడు బట్టి, రేవంత్ రెడ్డిని బట్టి ప్రార్థిస్తున్నాను. పరిపాలిస్తున్న నాయకులందరికీ కూడా సముచిత జ్ఞానం విడిచిపెట్టండి. దేశాన్ని ఏ విధంగా పరిపాలించాలో అట్టి కృపతో నింపమని కూడా మేము ప్రార్థిస్తున్నాను. మరి ముఖ్యంగా తండ్రి, ఎంతమంది బిడ్డలైతే ప్రభా ఇంకా ప్రభా అనేక బిడ్డలు చదువుకున్నారో వారి విద్యలోను విశ్వాసంలోను ఏదూర్లలో ఉన్నారు ప్రభా, దయచేయండి ప్రభా. వారందరూ మీరు బలపరచిన ప్రభా. ఎంతమంది బిడ్డలైతే ఆర్థిక సమస్యలు, అప్పుల బాధల్లో, గృహ అనేక ఉంటున్నారో యేసు నామములో ప్రతి బిడ్డ అక్కడ మీరు తీర్చండి. ఎంతో మంది వివాహమయ్యి అలాగే తండ్రి వివాహం గురించి ఎదురుస్తున్న బిడ్డ అనేకం ఉన్నారు. అలా తండ్రి వివాహమై అనేక సమస్యలు వారి వారి జీవితాల్లో సంతాన అభివృద్ధి లేక ఏ గర్భమైతే మీ బిడ్డ పొందో ప్రతి గర్భము నజరేయుడైన యేసు నామములో తెరవబడుగాక నైనా సహాయం చేయండి. ప్రతి బిడ్డ మీరు దర్శించండి, ఆశ్రయించమని మేము ప్రార్థిస్తున్నాను. ఈ రాత్రిగా సమయంలో మరి ముఖ్యంగా తండ్రి ఓ ప్రభు ఎంతమంది బిడ్డలైతే విదేశీయులు స్వదేశం వెళ్తున్నారు, స్వదేశం విదేశాలు వెళ్తున్నారు, వెళ్ళడానికి ప్రయత్నంలో వారు కూడా క్షేమంలోకి వెళ్ళండి. విదేశాల్లో వీసాలు లేక, పనులు లేక, అక్కం లేక, పాస్పోర్ట్ లేక, లైసెన్స్ లేక అనేక ఉంటున్నారయ్యా, వారు అక్కడ కూడా మీరు తీర్చండి. ఈ రాత్రి అయితే విదేశాలు యాక్సిడెంట్ గురైపోయి వ్యాధులతో, రోగాలతో మరణ పడకలు పడి ఏకం పడి ఉన్నారు, వారి స్వస్థత దాయిచ్చండి. అలాగే తండ్రి ఢిల్లీలో మా ప్రియ బిడ్డలు Israel దేశం రావడానికి మెడికల్ కొరకు, వీసాల కొరకు, ఎంట్రీల కొరకు, పాస్పోర్ట్ సబ్జెక్ట్స్ కొరకు, పాస్పోర్ట్ డెలివరీల కొరకు ప్రభా అనేక రీతులుగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఏ బిడ్డకి ఏది అవసరమో నజరేయుడైన యేసు నామములో ప్రభా అది జరుగును కాక నిన్న సహాయం చేయండి. మీరు బలపరచండి, మీరు ఆశ్చర్యపరచండి. మరి ముగ్గు తండ్రి ఈ రాత్రిక సమయంలో ఈ రాత్రిక సమయంలో ఎవరైతే నైనా ఓ యెరూషలేమా నిన్ను ప్రేమించేవారు వృద్ధులు నీకు వాక్యం చదివిస్తున్నారో యెరూషలేము క్యాంపు కొరకు మేము ప్రార్థిస్తున్నాం. శాంతిని, సమాధానం, ఐక్యత మీద నింపండి. ఈ రాత్రి ఎంత బిడ్డలైతే ప్రభా ఈ పరిచయం పాలుభాస్తున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రపంచంలో ఉన్న బిడ్డలందరూ కూడా ప్రభా మరొకసారి యేసు ప్రభు వారు క్రీస్తు జన్మకు ఎందుకు జన్మించారు అంటే తండ్రి అయిన దేవుడు మహిమపరచడం కొరకు. అట్టి మహిమపరిచే జీవితాలు నామ బ్రతుకులో ఉన్న కృప దయచేయమని, మీరు బలపరచమని, సిద్ధపరచమని ఈ రాత్రి మాట్లాడేందుకు పంపిస్తున్న బిడ్డకును ఇప్పుడు ఎల్లప్పుడూ మీరు అక్కడ పర్యంతం కూడా ప్రతి బిడ్డ తోడైన నడిపించిన గాక. ఆమేన్. మన తండ్రి దేవుని ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ కరుణ సహవాసము ఈ రాత్రి మాట్లాడబడకును పంపిస్తున్న బిడ్డకును ఇప్పుడును ఎల్లప్పుడును సదాకాలము తోడైండును గాక. ఆమేన్. అందరికి వందనాలండి. మరి దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలు దీవించిన గాక. మరి యెరూషలేము నుండి మేము అందరం కూడా మీకు అందరికి శుభాలు తెలియపరుస్తూ, మరి దేవుడు మిమ్మల్ని అందరూ కూడా మరి రాబోయే దినాల్లో మంచి కృపతో మంచి వాక్య శక్తితో మిమ్మల్ని అందరూ నడిపించాలని దేవుడి సేవకుడిగా నిస్సందేశంగా మీకు అందరికి నా మాటలు అందిస్తూ నా మాటలు ముగిస్తా ఉన్నాను. దేవుడి మాటలను దీవించి ఆశీర్వదించిన గాక. ఆమేన్. May God bless you all.